తోట బావయ్య బావయ్య కన్న కొరికి పోవే బావయ్య పాటల్ల మాటలాడే బావయ్య.
అటు దిక్కు వల్ల బాట ఇటు దిక్కు వల్ల బాట నడు నడవ జరుగుతోట బావయ్యో బావయ్యో పాటల్ల మాటలాడే బావయ్యో సరిగన్న గరికి బావే బావయ్యో.
అటు దిక్కు బల్ల బాట ఇటు దిక్కు బల్ల బాట నడవ సరుకు తోట బావయ్యో బావయ్యో తిరిగన్న కొరికి పోవే బావయ్య పాటల్ల మాటలాడే బావయ్యో.
ఇటు దిక్కు వల్ల బాట ఇటు దిక్కు వల్ల బాట నడు నడవ జరుగుతోట బావయ్యో బావయ్యో సరిగన్న గరికి బావే బావయ్యో పాటల్ల మాటలాడే బావయ్యో.
బావా అటు దిక్కు పుల్ల ఎద్దు ఇటు దిక్కు బయ్య ఎద్దు గజ్జల్ల బండి కట్టి గట్లన్న దాటుతుంటే బావయ్యో బావయ్యో పొల్లంత దల్లు ఆనే బావయ్యో నడుమూల కలకు మానయ్య బావయ్యో.
అటు దిక్కు బయ్య బాట ఇటు దిక్కు బయ్య బాట నడు నల్ల బండి కట్టి గట్టల్ల జరుగుతుంటే బావయ్యో బావయ్యో నడుముల కలుగు వానే బావయ్యో ఒళ్ళంత తల్లు వానే బావయ్యో.
అచ్చ మల్ల తోటలోన నిచ్చ మల్ల తోటలోన పట మంచ వేసినాను పరపుల్లు వరసినాను బావయ్యో బావయ్యో పక్కాకు వచ్చి పోవే బావయ్య నా ప్రేమ తీర్చిపోవే బావయ్యో.
మల్ల తోటలోన నిజ మల్ల తోటలోన బడమంత వేసినాను పరుపుల్లు వరిసినాను బావయ్యో బావయ్యో పక్కాకు వచ్చి బావే బావయ్యో నా ప్రేమ తెలిసి బావే బావయ్యో.
బావా I love you బావా.
ఏ
అందర సొంటోన్ని కాదు, ఆటకాన్ని కాదు, కొందర సొంటోన్ని కాదు, కొంటకాన్ని కాదు నేను.
ఆ
పరాయి ఇంటి ఆడ స్త్రీ అంటే తోడ పుట్టిన చెల్లనుకుంటా, పరాయి బంగారం అంటే మన్ను పెళ్ళ రీతిగా భావించుకుంటా నేను.
ఆ
బట్టలు చేసుకొని భర్త నాట్యం చేసిన కానీ నీ మోకాన కన్నెత్తి చూడనే లవిడి
లవ్లీ
అని తల్లి బిడ్డలను ఇద్దరిని అందుకొని తండ్రివాడు రాజు రామ, తండ్రివాడు రాజు రామ, తండ్రివాడు రాజు ఓవర్తనమా రాజు కడకడ రోగాతలు పెట్టానా,
చల్వాయి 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 చల్వాయి
అందుకొని లంగా ఉండవే, దొంగ ఉండవే, దొంగ ఉండవే,
ఆడబడ్డదానివే ఈడబడ్డదానివే మంచి మాటకు మరణం లేదుగా చెడ్డ మాటకు చర్మం ఇస్తేనే.
మంచి మాటకు మరణం లేదుగా, చెడ్డ మాటకు చర్మం తీస్తారే. వస్తే
ఏ
నల్ల మొక్క ముండలాల ఏం మాట్లాడతారే?
ఏంది కొట్టినావా?
కొట్టుడుగా జోపాడు వాడి నానివారి దాకా
ఒక గీ కొట్టుడేనా?
గీ కొట్టుడు ఇంకేం కొట్టుడు?
ఏ కొట్టు లేదా? ఒక్కొక్క మొగుడు కొడితే సంబరం అనిపిస్తుందిరా. నీ కొట్టు నీ తలపండు వాళ్ళగా ఏదో కోరుకొని కోరుకొని వచ్చిందని అడిగా గిట్ల కొట్టుకుంటారా?
ఏమనిపిస్తుంది?
ఇంకెట్లా కొట్టాలి?
ఒక్కొక్క మొగుడు కొడితే సంబరం అనిపిస్తుంది.
15,000 కలట్టి
15,000 కలర్ టీవీ 20,000 కలర్ టీవీ ఇంట్లో పెట్టి గుద్దితే డీజే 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 గుద్దినాడు గుద్దాలే.
నాకు గుబ్బింది.
నీ సటగల మొగుడుగా కొన్ని నా తోపుకో నా గిట్ల కొట్టుకుంటారా? ఆయన దెబ్బ కొట్టు ఎన్నడన్నా ఆయన దెబ్బ కొట్టినావా?
ఆయన దెబ్బ అంటే
ఆయన దెబ్బ కొడితే అమ్మగారింటికి 6 ఏళ్ళ దాకా పోవాలి పెళ్ళం.
నీ మొగడానా అన్న?
దాన్ని కొట్టుడు అంటారు. నీ తలపండు ఒక్కొక్క మొగోడు కొడితే సంబరం అనిపిస్తుంది రా.
దా దొంగట్రా
అయ్యో కోరుకొని వస్తే గింతకన్నా వద్దా అద్దా.
నేను మీ ముఖం చూసేవాడిని కాదు.
ఏమిటో ఈ రాజా రాజా, ఏమిటో ఈ రాజా రాజా, మగవారి కదా రాజా, మగవారి కదా రాజా, మూతి మీద నీకు రాజు, మూతి మీద నీకు రాజు, మిసమన్న లేదా రాజా, ముడ్డు మీద నీకు రాజా, బొల్లారం లేదా రాజా, నువ్వు వీరునివి కదా రాజా, ఇయ్య తీరు నీది కదా రాజా, ఏమిటో ఈ రాజా రాజా.
ఏమిటో రాజా రాజా, ఏమిటో రాజా రాజా, మగవారి కాదా రాజా, మగవారి కాదా రాజా, మూతి మీద నీకు రాజా, మూతి మీద నీకు రాజా, మీసమన్నలేదా రాజా, ముట్టు మీద నీకు రాజా, మొల్లారం లేదా రాజా, వీరునివి కాదా రాజా, వీరునివి కాదా రాజా, ఏమిటో ఈ రాజా రాజా.
ఆ గడియ లోపల చూసిన రాజ్యాన రాజు గోవర్ధన మహారాజు మీరంత మీ లెక్కెంత అని ముందుకు మూడడుగులయ్యంగా భోగమ కలవాతి కళ్ళ చూసింది. ఎవ్వలాలక్కలాలకించే దాతల వెనకటి కాలము లోపల భోగం వల్లకు బొడ్డిన మరుగు మందు ఉండేదాట. మందేడ పెట్టినవే, మందేడ పెట్టినవే. ఆగో బొడ్డున్న మరుగు మందు తీసిండ్రు ఇద్దరు. అటువంటి భోగమ కలవాతి చిత్రమహల
7 అడుగుల లెక్క
చేతులు అవడత ఉన్నది, అరిచేతులు అవడత ఉన్నది, అక్క ముక్కారు నత్త ఉన్నది, అక్క ముక్కారు నత్త ఉన్నది.
అరచేతులు ఉన్నది, అరచేతులు అవడత ఉన్నది, అక్క ముఖాలు నత్త ఉన్నది, అక్క ముఖాలు నత్త ఉన్నది.
రాజు పోయేటి అడుగుల్లో బలం మందు కూడా రవయ్యబట్టేనా, తీయ మందు కూడా రవయ్యబట్టేనా.
రాజు అడుగుల్లో మందు కూడా రవయ్య పట్టానా, మందు కూడా రవయ్య పట్టానా.
ఏవో తాత కొడుకు ఎక్కడ రాకపోతావో మళ్ళా రావని సంగతి చూస్తా.